కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను సొంత పార్టీకి చెందిన చక్రధర్ విమర్శించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీకి కోవర్టుగా చక్రధర్ గౌడ్ వ్యవహరిస్తున్నారని పట్టణ అధ్యక్షులు అత్తు ఇమాం అన్నారు. దీంతో ఒక్కసారిగా పార్టీలో అంతర్గతం కుమ్ములాట బయటపడ్డాయి. సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై విమర్శలు మానుకోకపోతే చెప్పుతో కొడతామని సిద్దిపేట జిల్లా మహిళా అధ్యక్షురాలు ముద్దం లక్ష్మి హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటూ యూట్యూబ్ల ద్వారా పత్రికలకు సంబంధం లేని యూట్యూబ్లతో ఇష్టానుసారంగా గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూ జెండా పట్టుకొని అక్రమ కేసులు కేసులు భరించుకుంటూ, ఆస్తులు భరించు పోయినా భరించుకుంటూ, జాగభూములు పోయినా భరించుకుంటూ మేము పార్టీ కొరకు కష్టపడతా ఉంటే ఊసరవెల్లిలాగా మూడు పార్టీలు తిరుగుకుంటూ వచ్చి సొంత పార్టీ వాళ్ళనే కాంగ్రెస్ పార్టీ లుచ్చ వాళ్ళు అనడం నిజంగా చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి పేరు చెప్పలేకపోతే నాకు సిగ్గేస్తుంది. ఎందుకంటే నా స్థాయికి ఆయనతో మాట్లాడే స్థాయి నాది కాదు. నేను కాంగ్రెస్ పార్టీలో నలభై సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. బొమ్మల యాదగిరి అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ బొమ్మల యాదగిరి. నీలాగా లుచ్చ రాజకీయాలు చేసుకుంటే మాత్రం కాదు. కేవలం నీవు పబ్బం కట్టుకోవడానికే పార్టీలు మారుతున్నావు తప్ప కానీ ఎలాంటి అర్హత ఉంది నీకు? మాకు బాధ్యత చెప్తున్నాం, ఖచ్చితంగా సూడారేణికి ఇలా ఉన్న వాళ్ళకి సీనియర్ ప్రతి ఒక్కరికి అర్హత ఉంది. అర్హులో మేము, నీకేం అర్హత ఉంది అని అడుగుతున్నావు చెప్తున్నాం. కేవలం అక్రమ కేసులు బనాయించుకునే అర్హత ఉందా నీకు? పార్టీ బ్రాంచ్లు దాంట్లో నెంబర్ వన్ అర్హత ఉందా?
చేస్తున్న చక్రధర్ గౌడ్ మా పార్టీ కార్యకర్తలకు, మా నా సీనియర్ నాయకులకు ఇలా ఇష్టం వచ్చిన అంటాడు. ఏడున్నర పైన ఇంతకుముందు మేము నలభై మూడు వార్డుల ముప్పై నాలుగు వార్డులు పద్నాలుగు వార్డులు ఖాళీ ఉన్నారు. అరే ఒక్కొక్కరిని మేము కార్యకర్తలు దగ్గరుండి నిలబడి ఒక్క ఓటు వచ్చినా సరే అని చెప్పేసి నిలబడ్డారు. అలాంటి టైంలో ఒక్కొక్కరు మా కార్యకర్త కౌన్సిలర్గా నిలబడి కౌన్సిలర్గా నిలబడి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలని ఆ కాన్సెప్ట్తో మేము పోయినాం. నువ్వు మమ్మల్ని కోవట్ అంటావా? నీ కోవట్ రాజకీయం, నువ్వు ఏ చెట్టు, నువ్వు ఎక్కడ ఉన్నా ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి తిట్టే రకంగా నువ్వు నువ్వు మా కార్యకర్తని అంటావా? మా నాయకులను అంటావా? మా సీనియర్ నాయకులను తిడతావా? ఒక యాభై ఓట్లు వచ్చిన వాళ్ళను, నూట డెబ్బై వచ్చిన వాళ్ళను చూడ, అరే నీకేం అర్హత ఉన్నది రా చూడ అడగడానికి? నువ్వు మొన్న మొన్న వచ్చినావు పార్టీలకు. మాకు ఒక నలభై ముప్పై నుంచి నలభై సంవత్సరాల నుంచి సీనియర్ నాయకులు పార్టీ గురించి కష్టపడి పనిచేస్తున్నారు, కష్టపడి పనిచేస్తున్నారు. పార్టీ సిద్ధాంతాలను ముంగటుండి నడిపిస్తున్నాము. పిసిసి ఏఐసిసి నుంచి ఏ ప్రోగ్రాం వచ్చినా దగ్గరుండి మా కార్యకర్తలు, మా నాయకులు కేసులు ఎన్ని ఎదురైనా మేం చేసినాం రా. నీవు నువ్వేం చేసినావు?
నీ పని ఏంది? ఇప్పుడు నీకు ఏ పని లేదు. వేరే పార్టీలు అన్ని పార్టీ కలిసి వచ్చిండు, అన్ని పార్టీలు మారి వచ్చిండు. ఇప్పుడు ఓన్లీ కాంగ్రెస్ పార్టీలోనే ఉండి హరీష్ రావు పని చేయాలనే కాన్సెప్ట్ నువ్వు పని చేస్తున్నావు. హరీష్ రావు పెట్టిన భిక్ష వీడి ఏజెంట్. మా నాయకులకు కాంగ్రెస్ పార్టీలో ఉండి మా కాంగ్రెస్ నాయకులకు, సీనియర్ నాయకులకు తిడతావా? ఒక్క ఓటు వచ్చినా మేము కాన్సెప్ట్ గా మేము నిలబడ్డాము, ప్రతి వార్డులో నిలబడ్డాము.